గత ప్రభుత్వంలో ఐదేళ్ల పాటు సమస్యలు పరిష్కారం కాక అనేక ఇబ్బందులు పడ్డ సామాన్య ప్రజలు ప్రజా ప్రభుత్వంలో భరోసా కోరుకుంటున్నారన్నారు. అలాంటి వారి కోసం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నిర్వహిస్తున్న ప్రజా దర్బార్కు మంగళగిరితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల నుంచి అనూహ్య స్పందన లభిస్తోంది. ప్రజా దర్బార్కు వచ్చే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది.
మంగళగిరి నియోజకవర్గంలోని ఉండవల్లి నారా లోకేష్ నివాసంలో గత కొన్ని రోజుల నుండి నారా లోకేష్ చేపట్టిన ప్రజా దర్బార్ కార్యక్రమానికి ప్రజల నుండి విశేష స్పందన లభిస్తుంది. ఈ కార్యక్రమానికి స్థానిక ప్రజలతో పాటు రాష్ట్రంలో ఉన్న ప్రజలు వారి సమస్యలను లోకేష్ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులు బదిలీ ఉత్తర్వులు పొంది ఎన్నికల కోడ్ కారణంగా నిలిచిపోయిన ఉత్తర్వుల అమలుకు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ ఉద్యోగులు నారా లోకేష్ని కలిసి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ స్పందిస్తూ గత ప్రభుత్వంలో ఉపాధ్యాయ బదిలీలో భారీ అవినీతి జరిగిందన్నారు. నిబంధనల ప్రకారం ఉపాధ్యాయ బదిలీలు చేపడతామని స్పష్టం చేశారు. ఉపాధ్యాయ బదిలీల అంశంలో తాను చెడ్డ పేరు తెచ్చుకోదలుచుకోలేదని స్పష్టం చేశారు. తమ కుమార్తె దివ్యాంగ పెన్షన్ను ఎలాంటి కారణం లేకుండా గత ప్రభుత్వం తొలగించిందని తిరిగి పునరుద్ధరించాలని కోరారు. ఆయా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని లోకేష్ వారికి భరోసా ఇచ్చారు.